నా పేరు లహరి. నేను ప్రభుత్వ డిగ్రీ కళాశాల కల్వకుర్తిలో చదువుతున్నాను. ఈ బోనాల పండుగ మన తెలంగాణ రాష్ట్ర పండుగ మరియు మన సంప్రదాయ పండుగ కాబట్టి మేము ఇక్కడ మా కళాశాలలో జరుపుకుంటున్నాము. ఈ బోనాల పండుగ అనగా ఏమిటంటే, అమ్మవారికి నైవేద్యం ప్రసాదించి, బోనం అంటే అమ్మవారికి ప్రసాదం, ఆ ప్రసాదం నైవేద్యంగా అమ్మవారికి ఇస్తున్నాము అందరము. ఇంకా అమ్మవారు ఇలాగే అందరినీ సంతోషంగా చూడాలని కోరుకుంటున్నాను. ఈ సంప్రదాయాలు అన్నీ ఎక్కడో కనుమరుగవుతున్నాయి కాబట్టి ఇవన్నీ కనుమరుగు అవ్వకుండా మేము ఎంతో ఎంకరేజ్ చేసుకుంటా ఈ ఫెస్టివల్ చేసుకుంటున్నాము. ఈ ఫెస్టివల్ చేసుకోవడానికి మా ప్రిన్సిపల్ మ్యామ్ గారు మాకు పర్మిషన్ ఇచ్చినందుకు మా ప్రిన్సిపల్ మ్యామ్ గారికి కృతజ్ఞతలు. Thank you.
ఆ, ఈరోజు కల్వకుర్తిలో అందరూ కూడా బోనాల పండుగ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. అందరికీ మా కాలేజ్ తరఫు నుంచి, విద్యార్థుల తరఫు నుంచి, టీచర్స్ అందరి తరఫు నుంచి మీ న్యూస్ ద్వారా అందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. బోనాలు శుభాకాంక్షలు. ఈ బోనాలు అన్నది తెలంగాణ యొక్క గుర్తింపు, ఒక ఐడెంటిటీ. దీన్ని సాంస్కృతికంగా, కల్చరల్గా దీన్ని ప్రమోట్ చేయడం కోసం అని చెప్పేసి మరుగున పడిపోతున్న దాన్ని మళ్ళీ దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది కాబట్టి మేము ఈ కాలేజ్లో మా స్టూడెంట్స్ అందరూ వచ్చి అడిగారు కాబట్టి సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఇది ఒక యూనిటీ, ఐక్యతకి సింబల్ అని కూడా చెప్పొచ్చు, ఒక సోషల్ యూనిటీ అని కూడా చెప్పొచ్చు. అలాగే సాంస్కృతికంగా కూడా తెలంగాణ అంటేనే బోనాలు, బోనాలు అంటేనే తెలంగాణ అని చెప్పొచ్చు. Thank you అందరికీ వన్స్ అగైన్ బోనాలు శుభాకాంక్షలు. Thank you.
ముందుగా కల్వకుర్తి పట్టణ ప్రజలందరికీ బోనాలు శుభాకాంక్షలు. మరియు మా డిగ్రీ కళాశాల పిల్లలకు మరియు ఉపాధ్యాయులకు అందరికీ బోనాల శుభాకాంక్షలు. మా అక్క వాళ్ళ ఇంట్లో పండుగ ఉంటే నన్ను ఇక్కడ అతిథిగా పిలిచిర్రు. మా మా అక్క వాళ్ళను మంచిగా చూసుకుంటే, మా నాకు ఏడు మంది అక్కలు, నేను వాళ్ళకు అల్లారు ముద్దు తమ్ముడిని. మా అక్కలను మంచిగా చూసుకుంటే నేను మీకు తోడుగా ఉంటా. మా అక్కలను మా అక్కలకు ఏమన్నా ఆపద పెడితే నేను మీకు శాపాలు పెడతా.
ముందుగా కల్వకుర్తి పట్టణ ప్రజలందరికీ బోనాలు శుభాకాంక్షలు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో ఇదొక అతిపెద్ద పండగగా మనం నిర్వహించుకుంటున్నాము. ఇప్పుడే కాదు, మన చరిత్రలో చూసినట్లయితే గత మూడు నాలుగు వందల సంవత్సరాల నుంచి మనం ఈ యొక్క సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ వస్తున్నాము. ఎందుకు అంటే ఈ తెలంగాణ రాష్ట్రము <clears throat> అభివృద్ధి పదంలో జరగాలని, అలాగే ప్రజలందరికీ కూడా పంటలు బాగా పండాలని, అలాగే ఈ వర్షాకాలంలో వచ్చేటువంటి కలరా, మశూచి లాంటి అంటువ్యాధులన్నీ కూడా వెళ్ళిపోవాలని <clears throat> గ్రామ దేవతలైనటువంటి పోచమ్మ, ఎల్లమ్మ, మారమ్మ ఇలా అందరూ గ్రామ దేవతల్ని అందరికీ కూడా బోనాలు చెల్లించుకోవడం అనేది మన యొక్క తెలంగాణ సాంప్రదాయంగా మనము ఎప్పటి నుంచో ఆచరిస్తూ ఉన్నాము. కాబట్టి ఈ యొక్క సాంప్రదాయాన్ని తెలంగాణ రాష్ట్రము అలాగే తెలంగాణ అన్ని ప్రాంత ప్రజలు ముఖ్యంగా ఈ శ్రవణ మాసంలో ఈ యొక్క బోనాలు చెల్లించడానికి అందరూ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి అందులో భాగంగా కళాశాల విద్యార్థులకు కూడా ఈ యొక్క బోనాల యొక్క గొప్పతనం, విశిష్టత ఏందో తెలియాలనే ఉద్దేశంతో కళాశాల ప్రిన్సిపాల్ గారు మరియు అధ్యాపక బృందము, విద్యార్థిని విద్యార్థులు అందరూ కలిసి ఈ యొక్క బోనాల పండుగని ఈరోజు నిర్వహించుకోవడము ఎంతో సంతోషకరంగా ఉంది. Thank you. Mee news.